సో మొత్తానికి SRH బ్యాటింగ్ ముగిసింది. ఇరవై ఓవర్లకి రెండు వందల ఎనభై ఆరు పరుగులు కొట్టారు ఆరు వికెట్లకి. అండ్ అసలు మ్యాచ్ చూస్తుంటే ఎట్లా ఉందంటే ఊచకోత అంటే మనం జనరల్గా మనం వింటుంటాం, ఊచకోత అంటే ఏంటో ఇక్కడ చూసాను ఈరోజు. అండ్ travis head స్టార్టింగ్ నుంచి కూడా travis head కావచ్చు, అదే మధ్యలో వచ్చినటువంటి Ishan Kishan అయితే మాత్రం ఈరోజు నిజంగా సందు దొరికిందే గ్యా గ్యాప్ దొరికితే చాలండి చెలరేగిపోయాడు. మొత్తం పదకొండు ఫోర్లు ఆరు ఎనిమిది సిక్స్లతోటి ఓవరాల్గా one zero six runs and కేవలం నలభై ఏడు బాల్స్లో నూట ఆరు అంటే సెంచరీ కూడా కంప్లీట్ చేసేసాడు. అండ్ Ishan Kishan ఆడుతున్నటువంటి ఆ సొగసరి షాట్స్ చూస్తుంటే అయ్యో, అద్భుతంగా బా భారత్కి ఒక ఫ్యూచర్లో ఒక మంచి క్రికెటర్ దొరికాడు అనిపించింది. నిజంగా చాలా బాగా ఆడారు. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా అభిషేక్ శర్మ కావచ్చు, అదేవిధంగా travis head ఇద్దరు ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి అసలు ఎక్కడా కూడా మధ్యలో ఎక్కడ కూడా క్లాస్ మధ్యలో వచ్చిన క్లాస్ కూడా చెలరైపోయాడు ప్రతి ఒక్కరు. అంటే ఇప్పుడు అనుకోవచ్చు మళ్ళీ మన RR టీం అనవసరంగా మనం బ్యాటింగ్ వాళ్ళకి ఇచ్చామని. సో బ్యాటింగ్ అనుకూలించినట్లుంది పిచ్. అండ్ ఎక్కడ కూడా అంటే ఎదుర్కోవడానికి బౌలర్ ఎదుర్కోవడానికి ఎక్కడ తడబాట్లేదు. అండ్ ఆర్చర్ ఓవర్లో నాలుగు ఓవర్లు అయితే ఏకంగా డెబ్బై రెండు పరుగులు రాబట్టారు. అంటే ఏ విధంగా దండయాత్ర చేశారో bowlers పైన మనం ఈ స్కోర్ చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ప్రధానంగా ఇంకో విషయం చెప్పుకోవాలి. సో rajasthan royals కూడా ఫీల్డింగ్ కొంచెం వీక్ అనిపించింది. చాలా చోట్ల క్యాచ్లు డ్రాప్ అయ్యాయి, చాలా చోట్ల boundaries వదిలేశారు. సో ఇవన్నీ కూడా SRH అంత స్కోర్ చేయడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఫీల్డింగ్ కాస్త అంత వీక్ అనిపించింది. క్యాచ్లు కూడా చాలా డ్రాప్ చేశారు. చేతిలోకి వచ్చిన బాల్స్ కూడా వదిలేసిన సందర్భాలు మనం చూసాం. సో దీన్ని అన్నింటినీ క్యాచ్ చేసుకునే SRH అయితే మాత్రం చెలరైపోయింది. ఇప్పటివరకు ఉన్న హైయెస్ట్ టోటల్లో ఇది కూడా ఒక టోటల్గా చేరిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు రెండు వందల ఎనభై ఏడు పడుగు పరుగుల టార్గెట్ తోటి RR మొత్తానికైతే టీంలో రంగంలోకి దిగబోతుంది. మరి ఎలా ఉంటుందని చూడాలి. సో SRH అయితే మాత్రం వచ్చిన ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోలేదు. ఇక Ishan Kishan, క్లాసెన్, అదేవిధంగా అభిషేక్ శర్మ, travis head వీళ్ళు నలుగురు ఊచ కోత కోసేసారు అవతల పక్క bowlers ని. వామ్మో ఎంత ఇట్లా కూడా ఆడొచ్చా అనిపించారు. అండ్ సూపర్ మాట. సో ఏదైతే SRH మీద స్థానిక అభిమానులు పెట్టుకున్నటువంటి హోప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలబెట్టుకున్నారు. అండ్ మ్యాచ్ అయితే మాత్రం ఆద్యంతంగా ఇప్పటివరకు వన్ సైడ్గా సాగింది. నెక్స్ట్ ట్వంటీ ఓవర్స్ ఏ విధంగా ఉంటుందో మనం చూడాలి ఇంకా.